హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు శనగలతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మసాలా వేసి దానికోసం ముందుగా కాబోలి శనగలు ఉంటాయి కదా అండి, తెల్లగా లావుగా ఉంటాయి కదా, ఆ శనగలు తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టాలన్నమాట. ఇవి నైట్ అంతా నానబెడితేనే మంచిగా నానుతాయి. మార్నింగ్ టైంకి నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్కి అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగలు మంచిగా నానాక మంచిగా రెండుసార్లు కడిగి ఒక కుక్కర్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటరు శనగలు మునిగేంత వరకు పోసుకోవాలన్నమాట. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలన్నమాట. అది శనగలు ఇట్లా మెత్తగా అవ్వాలి. చేత్తో పట్టుకుంటే ఇట్లా చిరిమి చూస్తే చిరిగిపోవాలన్నమాట. అలా కుక్ చేసుకుంటేనే శనగలు మంచిగా ఉడుకుతాయి. అందుకే కుక్కర్లో వేసాను. ఈ విధంగా మెత్తగా అవ్వాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా కోసం కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర ఒక చిన్న కళాయిలో వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక ఆరు ఆరు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారినాక మసాలా వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టద్దు, వేడి చల్లారాలన్నమాట. చల్లారినాకనే మిక్సీ పట్టుకోవాలి. మసాలా అని కాదు, ఏదైనా సరే. ఇప్పుడు ఎండు కొబ్బరి ఒక ఇరవై పైననే పీసులు సన్న సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను నేను. ఇది మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక ఇరవై జీడిపప్పుల వరకు తీసుకున్నాను నేను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగలు తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి సరిపడా నేను చెప్తున్నాను అనమాట. మీరు ఇంకెక్కువగా చేసుకోవాలనుకుంటే నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఈ జీడిపప్పులు లైట్గా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న వెండి కొబ్బరి పొడి ఉంది కదా, అది వేసుకొని మంట అయితే సిమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే కొబ్బరి పొడి వేయంగానే వెంటనే మాడిపోతూ ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు కూడా టైం సరిపోదండి. చాలా తక్కువ టైంలో కొబ్బరి పొడి వేగిపోతుంది. మాడకుండా మంచిగా వేయించుకోండి. మాడితే టేస్ట్ అనేది పోతుంది. మంచిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. శనగల కూరలోకి ఈ మసాలా అన్నమాట. ఒక మూడు నాలుగు టమాటా కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా మసాలా, ధనియాలు, జీలకర్ర మసాలా, టమాటా, జీడిపప్పు, ఎండు కొబ్బరి మొత్తం ఈ మూడు మంచి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద కళ్ళ పెట్టేసి ఆయిల్ వేసి హీట్ అయినాక ఆనియన్ వేసేసుకోవాలి. ఓన్లీ ఆనియన్ ఒకటే, పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను నేను. సన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది రెడ్గా అవ్వాలి, అంటే బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఆరు నిమిషాలు ఫ్రై చేస్తే ఆ కలర్లోకి వచ్చేస్తుంది అది. మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ టమాటా గుజ్జు అనేది మంచిగా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్, ఒక చెంచాన్నర కారం వరకు వేసాను నేను. కారం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంటే ధనియాలు, జీలకర్ర పొడి ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మసాలా మొత్తం ఫ్రై అయ్యి మంచిగా అంతా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసాను చిన్న స్పూన్తో. ఆయిల్ అనేది పైకి రావాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఊరికే కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలపడం వల్ల అడుగంటకుండా మంచిగా వస్తుంది, మాడిపోకుండా. ఒక టూ స్పూన్స్ నేను సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది మనం తర్వాతనైనా చూసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి రావాలి. మసాలా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి జీడిపప్పు ఉంది కదా పేస్ట్, అది వేసుకోవాలి. అది వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీస్ నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఈ విధంగా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక ఇది అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలండి. కొంచెం ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ పేస్ట్ని. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి రావాలి, అప్పుడే మనకి పేస్ట్ మంచిగా ఫ్రై అయినట్టు. అడుగంటుతూ ఉంటుంది, అడుగంటకుండా కరెక్ట్గా గరిటతో మొత్తం మంచి కలిసేటట్టుగా కలుపుకుంటూ ఉండాలి. గ్రేవీ కర్రీలు ఏవైనా సరే అండి ఈ విధంగానే చేసుకోవచ్చు. కొంచెం సేపు మూత పెట్టేసి తర్వాత తీస్తే ఆయిల్ అనేది ఇట్లా పైన పైన వచ్చేసింది కదా అండి. ఈ విధంగా ఉండాలి, అడుగంటుతూ ఉంది. మొత్తం మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. అడుగంటుతుంటే ఒక్క చుక్క వాటర్ వేసుకోవచ్చు, అంత మంచి కలిసిపోతుంది. పేస్ట్ అనేది కరెక్ట్గా ఫ్రై అయితేనే ఈ కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది. ఫ్రై అవ్వకుండానే ఉంటే పచ్చి వాసన వస్తుందన్నమాట. మనం ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. వాటర్తో వేసుకున్నాం కాబట్టి ఇంక ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ శనగలు కూడా మొత్తం మంచిగా కుక్ అయ్యేంత వరకు, అంటే ఈ వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి అంతా దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా బాగా కలపాలన్నమాట, లేకపోతే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇది కుక్ చేసుకోవాలి. ఈ రెసిపీ మన చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టుగా చేస్తే బాగా కుదురుతుంది మీకు. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కర్రీ అనేది మొత్తం దగ్గరికి రావాలి.
ఇది మామూలుగా ఈ విధంగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే అది ఇంకా చల్లగైనాక ఇంకా చిక్కబడిపోతుంది అనమాట. ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలిందంటే కర్రీ మొత్తం రెడీ అయినట్టే రెడీ అయినట్టే కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇక కర్రీ ఇంకా కొంచెం కుక్ చేసుకుంటే బాగా గట్టిగా అయిపోతుంది, గ్రేవీ అనేది ఉండకుండా ఉంటుంది. అందుకే ఈ విధంగా చేసిన కర్రీ మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఛానల్ని మర్చిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం thank you for watching అండి.